శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 అక్టోబర్లో ముఖ్యమైన పండుగలు, ఎప్పుడు సెలవులు వస్తున్నాయి, కార్తీక మాసం ఎప్పుడు మొదలవుతుంది, ధనత్రయోదశి ఎప్పుడు వస్తుంది, నాగుల చవితి, ఇలాంటి పండుగలన్నీ ఎప్పుడు వస్తున్నాయన్న విషయాలు ఈ వీడియోలో చూసేద్దాం. ముఖ్యంగా అక్టోబర్లో 2025న ఈ పండుగలు అయితే మొదలవుతున్నాయి. అక్టోబర్ 1, 2025 బుధవారం మహానవమి. అక్టోబర్ 2, 2025 గురువారం దసరా, విజయదశమి, గాంధీ జయంతి. అక్టోబర్ 3, 2025 శుక్రవారం ఏకాదశి వస్తుంది. అక్టోబర్ 7, 2025 మంగళవారం రోజు పౌర్ణమి తిథి వస్తుంది. అక్టోబర్ 9, 2025 గురువారం అట్లతద్ది. అక్టోబర్ 10, 2025 శుక్రవారం రోజు సంకష్టహర చతుర్థి. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటారు. చిత్తాకార్తితో మొదలవుతుంది. అక్టోబర్ 17, 2025 శుక్రవారం ఏకాదశి. అక్టోబర్ 18, 2025 శనివారం రోజు ధనత్రయోదశి. అక్టోబర్ 19, 2025 ఆదివారం రోజు మాస శివరాత్రి వస్తుంది. 20 అక్టోబర్ 2025 సోమవారం దీపావళి, లక్ష్మీ పూజ, నరక చతుర్దశి కూడా ఆ రోజే. అలాగే అక్టోబర్ 21, 2025 మంగళవారం దీపావళి అమావాస్య. 22 అక్టోబర్ 2025 బుధవారం రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. 23 అక్టోబర్ 2025 గురువారం భగినీహస్త భోజనం. 24 అక్టోబర్ 2025 శుక్రవారం స్వాతి కార్తె. అలాగే 25 అక్టోబర్ 2025 శనివారం నాగుల చవితి వస్తుంది. ఇకపోతే అక్టోబర్ నెలలో ముఖ్యమైన పండుగలకు సెలవులు ఇస్తారు. ఒకటి విజయదశమి రోజు, రెండవది దీపావళి అమావాస్య అంటే దీపావళి రోజు, తర్వాత ధనత్రయోదశి. ఒక్కొక్క ప్రాంతంలో నాగుల చవితికి కూడా సెలవిస్తారు, ప్రాంతాన్ని బట్టి ఉంటుంది ఇది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పండుగలు విజయదశమి, గాంధీ జయంతి, ఏకాదశి, అట్లతద్ద, దీపావళి, కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, మరియు ధనత్రయోదశి మరియు నాగుల చవితి. ఈ పండుగలను గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.